మహిళల సంక్షేమం కోసం స్వర్ణిమ పథకాన్ని ప్రవేశపెట్టిన National Backward Classes Finance and Development Corporation. వెనుకబడిన వర్గాలకు చెందిన మహిళా వ్యాపార యాజమానులు, రైతులు, వీధి వ్యాపారులకు కేంద్ర ప్రభుత్వం టర్మ్ లోన్లు అందచేయనుంది. నోడల్ ఏజెన్సీగా పనిచేస్తున్న స్టేట్ ఛానలైజింగ్ ఏజెన్సీ ఈ స్కీమ్ను పర్యవేక్షిస్తోంది. ఈ పథకం కింద లభించే రుణంతో మహిళలు సొంతంగా వ్యాపారం ప్రారంభించవచ్చు. అంతేకాకుండా ఇప్పటికే వ్యాపారం చేస్తున్నట్లయితే మరింత విస్తరించేందుకు ఈ లోన్ డబ్బులు వాడుకోవచ్చు. మహిళల కోసం తీసుకువచ్చిన కొత్త స్వర్ణిమ పథకం పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. కొత్త స్వర్ణిమ లోన్ స్కీమ్ టర్మ్ లోన్ పథకం. ఈ స్కీమ్ను ఎన్బిసిఎఫ్డిసి ప్రారంభించింది. వెనుకబడిన తరగతుల మహిళలు తమ సొంతంగా వ్యాపారాలు చేసుకోవడానికి ఉద్దేశించి ఈ స్కీమ్ పనికొస్తుంది. ఇందుకోసం వారికి లోన్ రూపంలో ఆర్థికంగా అండగా నిలబడతారు. కుటుంబ వార్షిక ఆదాయం 3 లక్షల కంటే తక్కువ ఉన్న వెనుకబడిన తరగతుల మహిళలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గరిష్టంగా 2 లక్షల వరకు లోన్ను అందజేస్తాయి. ఈ రుణంపై ఏడాదికి 5% చొప్పున వడ్డీ వసూలు చేస్తుంది. నెలవారీగా లోన్ను లెక్కిస్తే కేవలం 42 పైసలు మాత్రమే వడ్డీ ఉంటుంది. లోన్ కోసం అవసరమైన డాక్యుమెంట్లు: Aadhaar card, PAN card, voter ID card, ఆదాయ ధృవీకరణ పత్రం, నివాస ధృవీకరణ పత్రం, వృత్తి ధృవీకరణ పత్రం. అర్హతలు ఇవే. దరఖాస్తుదారు తప్పనిసరిగా మహిళ అయి ఉండాలి. వయస్సు 18 నుండి 55 మధ్య ఉండాలి. అభ్యర్థి తప్పనిసరిగా యాజమాని అయి ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం 3 లక్షల లోపు ఉండాలి. కొత్త స్వర్ణిమ లోన్ స్కీమ్ దరఖాస్తు చేయడానికి ఎన్బిసిఎఫ్డిసి వెబ్సైట్ అధికారిక www.nbcfdc.government.inలో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. సమీపంలో మీ దగ్గర ఉన్న ఎన్బిసిఎఫ్డిసి కార్యాలయంలో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ లోన్ను ఈఎంఐ రూపంలో ప్రతి 3 నెలలకు చెల్లించాలి. ఈ స్కీమ్కు సంబంధించి పూర్తి వివరాల కోసం టోల్ ఫ్రీ నెంబర్ 180010233399కు కాల్ చేసి తెలుసుకోవచ్చు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.